ప్రభా కేవలం ప్రభా నీ యొక్క కృపతో మాకు అవకాశం ఇచ్చారు, స్తోత్రాలు తండ్రి అయిన ప్రభా. తండ్రి పూజ నీ గురించి ప్రభావ మేము ధ్యానించుచుండగా ప్రభావ నీ యొక్క మాటలు మాకు తెలియచేయమని, నీకు ఇష్టంగా ఉంటే నేర్పించమని, తప్పులుంటే మన్నించమని పరలోకంలో సెలవు పెడుతున్నాం.
ఆమేన్.
ఓకే, ఒక వాక్యం చదువుదాం, మనందరికీ తెలిసిన వాక్యమే ఒకటి. సో అదేంటంటే, ఆ, అంటే నేను ఈ వాక్యం ఎందుకు చదవాలని అనుకుంటున్నానంటే, సో అసలు దేవుడు మనల్ని ఎలా ఉండమంటున్నాడు అనే దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా.
హ్మ్.
అంటే దేవుడు మనకు కొన్ని బాధ్యతలు అప్పచెప్తున్నాడు. సో ఆ బాధ్యతలు ఏం అప్పచెప్తున్నాడు, మనల్ని ఎలా ఉండమంటున్నాడు, ఎలా ఉంటే మనం దేవుడికి ఇష్టం అనే దాని గురించి మాట్లాడదామని అనుకుంటున్నా. సో దాని గురించి మాట్లాడుతూ సో ఏమంటాడంటే, ఒకసారి ఎఫెసీలు ఐదో అధ్యాయం, ఎఫెసీలు ఐదో అధ్యాయం ఒకసారి చూద్దాం. సో ఈ అధ్యాయం కనుక చూస్తే నిజం చెప్పాలంటే ఎక్కడ ఒక్క మాట కూడా మనం తీయక్కర్లా. మొదటి వచనం నుంచి ఇరవయో వచనం వరకు కూడా యాజ్ టీజ్ గా మనం చదువుకుంటా వెళ్ళిపోయినా
ఐదో అధ్యాయం. నూట డెబ్బై మూడు.
చదువుకుంటా వెళ్ళిపోయినా కానీ ఇక్కడ నేను కొంచెం ఆర్డర్ చేంజ్ చేస్తాను, ఓకేనా?
ఐదులో
ఒక్కసారి చూడండి,
ఐదులో ఎఫెసీ
ఇక్కడ ఎనిమిది ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం ఒకసారి చూడండి, అందరికీ కనబడుతుంది కదా? ఓకే, ఐదో ఎఫెసీలు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం నేనే చదువుతాను,
ఎనిమిది ఇక్కడ.
హ్మ్.
ఓకేనా? సో అందరూ మ్యూట్ లో ఉండండి.
హ్మ్.
Okay, thank you. So మీరు పూర్వమందు చీకటి అయి ఉండిరి, ఇప్పుడు ప్రభువునందు వెలుగై ఉన్నారు. అంటే మనం ఒకప్పుడంట చీకట్లో ఉన్నామంట, కానీ ఇప్పుడు ఎలా ఉన్నామంట, ప్రభువునందు వెలుగై ఉన్నారు అని చెప్తున్నాడు. కాబట్టి ఏం చెప్తున్నాడంటే సిక్స్త్ వర్స్ ఒకసారి చూస్తే, వ్యర్థమైన వాటిల వలన ఎవడునూ మిమ్మల్ని మోసపరచనీయకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును. అంటే ఇక్కడ మెయిన్ గా ఏం చెప్తున్నాడంటే, ఎవరు మాటలు పడితే వాళ్ళ మాటలు నమ్మద్దు, ఓకేనా? ఒకవేళ వాళ్ళ మాటలు నమ్మితే కనుక మనం మోసపరిచబడబోయే అవకాశం ఉంది. అంటే మనం ఎలా ఉండాలి అనే దాని గురించి ఏం చెప్తున్నాడంటే, సో ఇంకా కొంచెం మనం పైకి వెళ్తే అసలు ఎందుకని మనల్ని అలా ఉండమంటున్నాడంటే, మనల్ని రక్షించడానికి యేసయ్య తన తాను బలిగా అర్పించుకున్నాడంట. ఒకసారి మనం రెండో వచనం చూద్దాం. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను. అంటే ఈరోజు మనం వెలుగై ఉన్నాము అంటే దానికి కారణం ఏంటంటే, యేసయ్య మన కోసం సిలువలో తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడంట, ఓకేనా? అంటే మన పరిమళ వాసనగా ఉండడం కోసం తన్ను తాను అర్పించుకున్నాడంట. కాబట్టి మనం ఎలా ఉండకూడదంట అంటే, ఒకవేళ కనుక ఎవరి మాటలైనా వింటే ఇందాక చెప్పాడు కదా, సో మోసపరిచే ఎవరిని కూడా మోసపరిచే అవకాశం ఇవ్వద్దు అని చెప్తున్నాడు. వ్యర్థమైన మాటల వలన ఎవడను మిమ్మల్ని మోసపరచనియ్యొద్దు అని చెప్తున్నాడు. అంటే మన ఏముండాలి అని దేవుడు మన దగ్గర కోరుకుంటున్నాడంటే మీలో జారత్వం ఉండకూడదు, మీలో జారత్వం ఉండకూడదు, ఏ విధమైన అపవిత్రత ఉండకూడదు, లోభత్వం ఉండకూడదు, వీటి పేరైనా కూడా మనం ఎత్తకూడదు అని చెప్తున్నాడు. ఓకేనా? అంటే ఏంటంటే జారత్వం అంటే మనందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ పెళ్లి కాకుండానే ఒకవేళ కనుక మనం ఎవరితోటైనా సో మనం రాంగ్ రిలేషన్ మెయింటైన్ చేస్తే జారత్వం అవుతుంది. అలాగే అపవిత్రత, ఏ అపవిత్రత కూడా ఉండకూడదంట మనలో. ఎందుకనంటే మన కోసం యేసయ్య సిలువలో తన ప్రాణాన్ని అర్పించుకుని మనం చీకటిగా ఉంటే మనల్ని వెలుగ్గా చేశాడంట. ఓకే, కాబట్టి మన దగ్గర ఏముండాలంట? కృతజ్ఞతా వచనమే ఉండాలంట. మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరస్వతులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. అంటే మనం ఎప్పుడైతే వ్యర్థమైన మాటలను కనుక మనం ఎలవ్ చేస్తే మన లైఫ్లో, సో ఏమవుద్దంటే మనకి పోకిరి మాటలు అలవాటు అయిపోతాయి, సరసోక్తులు అలవాటు అయిపోతాయి, బూతులు అలవాటు అయిపోతాయి. ఇప్పుడు మనం ఏంటంటే ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ ఏంటంటే ఒకరి మీద ఒకరు జోకులు వేసుకోవడం ట్రెండ్. ఒకడిని ఏదో తక్కువ చేసి అదిగో ఆడు ఎలా ఉంటాడో తెలుసా, అది ఆడు ఎలా నడుస్తాడో తెలుసా, ఆడు ఎలా మాట్లాడతాడో తెలుసా అంటే దీనివల్ల ఏమైపోతుందంటే ఇక్కడ ఒక మాట అంటాడు, ఏమంటాడంటే దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చును అంటాడు. ఆరో వచనం ఒకసారి చూడండి. దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వస్తుంది అంటే ఎప్పుడు? వ్యర్థమైన మాటలు మాట్లాడినప్పుడు. అంటే మనం ఎలా మాట్లాడాలంటే కృతజ్ఞత వచనాలే మాట్లాడాలంట. ఓకేనా? బూతులు మాట్లాడకూడదంట, సరసోక్తులు మాట్లాడకూడదంట, ఓకేనా? పోకిరి మాటలు మాట్లాడకూడదంట. అయితే ఇప్పుడు ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుంటే మంచిది అనుకుంటున్నాను. అంటే ఈ వాక్యం మనం చాలాసార్లు చదివాం ఆల్రెడీ, ఇంతకుముందు ఒకసారి నేనే ఎక్స్ప్లెయిన్ చేసినట్టున్నాను దీన్ని. ఇప్పుడు నేను చెప్తున్నానంటే నేను కరెక్ట్ అని కాదు, నేను కరెక్ట్ అని కాదు. సో దేవుడి వాక్యాన్ని ఒకసారి మనం కూడా, అంటే ఇది ఎలా అంటే మనల్ని మనం సరి చేసుకోవాలి. ఎలా అంటే మనం ఏదో వాక్యం వినేసి వదిలేయకూడదు. ఆ వాక్యం ఇది తెలుసు, ఈ రోజు ఏం చెప్తారు, ఇదే వాక్యం, అయిపోయిందా వాక్యం కాదు. సో ఈ రోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఏమంటున్నాడంటే మీరు కృతజ్ఞత వచనమే ఉచ్చరించాలి. అంటే ఒకరికొకరు thanks giving లా ఉండాలి. సో కృతజ్ఞత వచనం అంటే ఒకరినొకరు మనం ఏం చేసుకోవాలంటే అంటే ఆ ఎలా ఉండాలంటే ఒకరికొకరు లోబడి ఉండాలి. ఇంకా కింద చెప్తాడు, ఒకరికొకరు లోబడి ఉండాలి, ఒకరినొకరు ప్రేమించాలి. అంతేగాని ఒకడినొకడు అంటే మనం ఏమనుకుంటామంటే ఒకడి మీద జోకేస్తే తప్పేంటి, అది పాపం కాదుగా, మనం సినిమా చూడట్లేదు, మనం దొంగతనం చేయట్లా, మనం అబద్ధం ఆడట్లా, సరదాగా మనం ఒక మనం ఒక మాట అన్న దాంట్లో తప్పేంటి అని అనుకుంటున్నాం. కానీ ఇక్కడ ఏమని ఉంటదంటే ఆ బైబిల్లో మాట ఉంటది, ఏమని ఉంటదంటే వ్యర్థమైన మాటల వలన ఎవరు సో దేవుని యందు నీతిమంతుడిగా ఉండడు అని ఉంటది, మత్తయిలో ఉంటది. అంటే మనం నోటికి ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా మాట్లాడకూడదు. మీరు మాట్లాడే ప్రతి మాటని దేవుడు లెక్కల్లోకి తీసుకొస్తాడు. కాబట్టి అది గుర్తుంచుకుని మనం మాట్లాడాలి, ఓకేనా? ఎందుకంటే అనుక్షణం సాతాను రెడీగా ఉంటాడంట, వీడు ఏ క్షణం దొరుకుతాడు మనం అనుకోమంట. అందుకే అంటది బైబిల్లో ఏమని ఉంటదంటే అతి సులువుగా చిక్కులు పెట్టే పాపంలోంచి మీరు తప్పించుకోవాలి అంటాడు. అంటే we are not able to guess, it's a trap actually. So ఒకడు వచ్చి మనతోటి అరే ఇలా జరిగిందంట కదా అనగానే మనం కూడా ఇన్వాల్వ్ అయిపోయి మాట్లాడేస్తాం. ఒకడు ఎవడో జోకేస్తే మనం ఆడితో పాటు నవ్వుతూ ఉంటాం. అంటే జోకులకి నవ్వకూడదని కాదు నా ఉద్దేశం, నవ్వకూడదని కాదు, ఎదుటోళ్ళని కామెంట్ చేయొద్దు అంటున్నా. సో ఎందుకంటే ఆ విషయంలో దేవుడు మనల్ని పాయింట్ చేస్తాడు. అందుకే ఇక్కడ క్లియర్ గా చెప్తున్నాడు, వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మల్ని మోసపరచనీయొద్దు, ఎందుకంటే ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత మన మీదకి వస్తుంది అని చెప్తున్నాడు, ఓకేనా? అంతేకాదు ఇంకా ఏం చెప్తున్నాడంటే వ్యభిచారి అయినను, ఐదో వచనంలో ఉంది చూడండి ఒకసారి, అదే వచ్చి అదే అధ్యాయం కొంచెం మార్చి మార్చి చదువుతున్నాను అంతే. వ్యభిచారి అయినా, అపవిత్రుడైన, విగ్రహారాధికుడైన, లోభి అయినా క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయంగా తెలియను. అంటే షూర్ గా చెప్తున్నాడు అనమాట. మనం కొన్ని కొన్నిసార్లు చెప్తాం కదా, are you sure అని అడిగితే ఆ యా షూర్ అంటాం. అంటే మనమే షూర్ అంటే చాలా గ్యారంటీ అని అర్థం, అంతే కదా. మనం ఎప్పుడు అంటాం షూర్ అని? కాన్ఫిడెంట్ గా ఉన్నప్పుడు ఆ షూర్ అండి ఖచ్చితంగా ఆ పని చేద్దాం అంటాం. ఇక్కడ దేవుడు కూడా షూర్ అని ఒక మాట చెప్తున్నాడు. ఏమనంటే వ్యభిచారి అయినా, ఓకేనా, అపవిత్రుడైన, విగ్రహారాధికుడైన, లోబి అయిన దేవుని రాజ్యానికి హక్కుదారుడు కాదంట. వ్యభిచారి అంటే ఎవరో మనకు ఆల్రెడీ బైబిల్లో డెఫినేషన్ ఉంది. సో ఏమనుంది? ఒక స్త్రీని మోహపు చూపుతో తన హృదయం ముందు ఆలోచించుకునేవాడు వ్యభిచారి అని ఉంది. అంతేకాదు ఈ లోకంతో స్నేహం వ్యభిచారం అని కూడా ఉంది. మరి మనం ఎవరితో ఎక్కువసేపు స్నేహం చేస్తున్నాం? ఎవరితో ఎక్కువసేపు ఉంటున్నాం? బైబిల్తో ఎక్కువసేపు ఉంటున్నామా? ఫోన్తో ఎక్కువసేపు ఉంటున్నామా? బైబిల్తో ఎక్కువసేపు ఉంటున్నామా? టీవీతో ఎక్కువసేపు ఉంటున్నామా? దేవుని మాటలు వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నామా? లేకపోతే లోకంలో ఉన్న సినిమా పాటలు వినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నామా? సినిమాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నామా? లేకపోతే ఏదన్నా వాళ్ళ మధ్యన ఏం జరిగింది, లేకపోతే ఆ విషయంలో ఏం జరిగింది అంటే మన ఇంట్రెస్ట్ దేని మీద ఉంటే, సో బైబిల్లో ఉంటది కదా, హృదయం నిండి ఉన్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అంట. సో మన హృదయంలో దేవుడి మాటలు నిండుంటే we are speaking about our God.
ఓకేనా? అందుకే చెప్తున్నాడు, ఈ లోకంతో స్నేహం వ్యభిచారం అని మీరు ఎరుగురా అని ఉంటది మనకి, యాకోబులో ఉంటది, నాలుగో అధ్యాయంలో ఉంటది. ఓకే, అలాగే అపవిత్రుడైన విగ్రహారాధికుడై ఉన్న, అంటే విగ్రహారాధికున అంటే మనం ఏమనుకుంటాం అంటే ఏదన్నా బొమ్మలు పూజలు చేసుకునే వాళ్ళు విగ్రహారాధికులు అనుకుంటాం కదా, అలా కాదంట. సో దేవుడి కన్నా మనం ఎక్కువ ఇంపార్టెన్స్ దేనికి ఇస్తాము అంటే, దేవుడి కన్నా ఇంపార్టెన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం వర్క్ లో బిజీగా ఉన్నాం, సో అంత మాత్రం చేత అది విగ్రహారాధన అయిపోతుంది. ఓకేనా? అలా కాకుండా మనం మనీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, లేకపోతే మన రిలేషన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం. ఇప్పుడు ప్రేయర్కి వెళ్ళాలా, మన ఇంట్లో వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళాలా? సో దేవునికి దేనికి ఇస్తున్నాం ఇంపార్టెన్స్? దేవుడికి ఇస్తున్నామా, మన రిలేటివ్స్కి ఇస్తున్నామా? సో అలా మనం కంపేర్ చేసుకోవాలి. ఓకేనా? అంతేకాదు ఇంకా కిందకి ఇంకా గనక మనం వెళ్తే మనల్ని ఏమంటున్నాడంటే వ్యర్థంగా మాట్లాడే వాళ్ళతోటి పాలివారై ఉండొద్దు. అంటే you should not close with your friends which are spoil in your spiritual life. అంటే ఎవరైతే మన స్పిరిచువల్ లైఫ్ పాడు చేస్తున్నారో వాళ్ళతో అసలు మీరు క్లోజ్గా ఉండొద్దని చెప్తున్నాడు. ఏడో వచనం చూడండి ఒకసారి. ఎందుకంటే ఎందుకంటే మన కోసం దేవుడు మనం పరిమళ వాసనగా ఉండటం కోసం దేవుడు తన్ను తాను అర్పించుకున్నాడంట. అంటే ఈ రోజు దేవుడు మనకిచ్చిన రక్షణ ఉచితంగా ఇచ్చిందే, కానీ అది ఉచితంగా రాలా. ఎలా వచ్చిందంటే దేవుణ్ణి సిలువలో మేకలేసి కొడితే, ఆయన రక్తాన్ని కారిస్తే, ఓకేనా, ఆయన ప్రాణం అర్పిస్తే వచ్చింది. అంటే మన రక్షణకి ఎంత విలువ ఉందంటే సాక్షాత్తు మనల్ని సృష్టించిన దేవుడే తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని ఈ భూమి మీదకి వచ్చినంత విలువ ఉంది. ఓకేనా? కాబట్టి మనకు వచ్చిన రక్షణని నిర్లక్ష్యం చేయకూడదు. ఓకేనా? ఆ ఏముందిలే, ఆ ఏంటి ఇప్పుడు, ఆ ఇదే కదా, ఆ అదే కదా అంటే మనకి చిన్నదే కదా అనిపిస్తుంది. ఇప్పుడు బుడగ పెద్దది ఉందనుకోండి, చిన్న హోల్, సో పినిస్తో అలా పొడిస్తే చాలు టప్మని పేలిపోతుంది. చిన్న హోలే కదా అంటే మన దగ్గర బోల్డ్ అని పాలు ఉన్నాయి, ఓకేనా, అందులో చిన్న ఎంత విషం చుక్కేసి ఆ చిన్న విషం చుక్కే కదా వేసామంటే, అంటే it will be spoil some other. మనం ఏమనుకుంటాం అంటే చిన్నదే కదా, సీరియలే కదా, లేకపోతే చిన్న సాంగే కదా, లేకపోతే ఏదో యాడ్ కదా అంటే ఎప్పటికప్పుడు. అందుకే బైబిల్లో మాట ఉంటది, ఏముంటదంటే మీకు ఇచ్చిన రక్షణని అనుక్షణం అనుకోవతో జాగ్రత్తతో కాపాడుకోండి అంటాడు. అంటే ఎందుకు కాపాడుకోమంటున్నాడంటే అనుక్షణం సాతాను తిరుగుతూ ఉంటాడంట, ఎవరిని మింగుదురా అని. సో I think నేను అనుకుంటాను మన కోసం పెద్దగా మింగుతానికి తిరగక్కర్లా, ఎందుకంటే we are already ready. ఓకేనా? కాబట్టి ఏమంటున్నాడంటే ఇక్కడ ఒకసారి పదో వచనం ఒకసారి చూడండి, ఏమంటున్నాడంటే కనుక ప్రభువుకి ఏది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. అంటే దేవుడికి ఏది ఇష్టం, మనం అది ఆలోచించాలి. మనం ఏదైనా పని చేసేటప్పుడు ఇది దేవుడికి ఇష్టమా అని ఆలోచించుకోవాలంట. ఓకేనా? నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. సో మనం వాటిలో ఉండొద్దు. ఇప్పుడు దాకా ఉన్నామేమో, ఎందుకంటే మనం పూర్వం చీకటి, కానీ ఇప్పుడు మనం దేవుని యందు వెలుగై ఉన్నాం. ఓకేనా? ఒకవేళ కనుక మనం ఇంకా గనక అంధకార క్రియల్లోనే కంటిన్యూ అయిపోతే, సో ఏమంటున్నాడంటే ట్వెల్త్ వర్స్ లో చదవండి, ఎలా అనగా అట్టి క్రియలు చేయవారు రహస్యమందు జరిగించు పనుల గురించి మాట్లాడుటేనను అవమానకరమై ఉన్నది. ఓకేనా? అది అవమానం అని చెప్తున్నాడు, దేవునికి అవమానం అంట. సో సమస్తమును ఖండించబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును, ప్రత్యక్షపరచునది ఏదో అదే వెలుగు కదా, పదమూడవ వచనంలో అంటున్నాడు. ఓకేనా? అంటే మనం దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన పాపం ఏదో బయలుపరచబడుతూ ఉంటది. కాబట్టి దాన్ని మనం ఏం చేయాలంటే సరి చేసుకుంటూ, మనల్ని మనం మార్చుకుంటూ దేవుడికి ఇష్టంగా సరి చేసుకుంటూ. అందుకే పద్నాలుగో వచనం ఒకసారి చూడండి, వీలైతే చదవండి ఒకసారి, మ్యూట్లోనే ఉండి చదువుకోండి ఒకసారి. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. అంటే మన మీద ఎవరి ప్రకాశం ఉండాలంటే దేవుని ప్రకాశం ఉండాలి. ఇక్కడ చెప్తున్నాడు ఒక మాట, నిద్రించుచున్న నీవు. ఒకవేళ మనం నిద్రిస్తున్నామేమో అంటే స్పిరిచువల్ లైఫ్ లో మనం నిద్రపోతున్నప్పుడు చూడండి, మన చెయ్యి ఎవడైనా కదిపాడు అనుకోండి, మనకి పెద్దగా తెలియదు అని చెప్పి అలా జరిగిపోతాం. ఎవడైనా పిల్లలు పడుకుని పోయారు అనుకోండి, అలా కొంచెం మనం అటు తిప్పాలనుకోండి, ఇలా తిప్పుతాం, వాళ్ళకి తెలీదు, ఎందుకంటే వాళ్ళు నిద్రలో ఉంటారు కాబట్టి. సో కొంతమంది నిద్రలో వాటర్ తాగడానికి లేసారండి మీరు అని అన్నారు అనుకోండి, అవునా లేసానా అనుకుంటాం, ఎందుకంటే we are not able to guess. అందుకే ఏమంటాడంటే నువ్వు నిద్రించొద్దు. అందుకే ఏమంటాడంటే మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకుగా ఉండి ప్రార్థించండి అంటాడు. అంటే దాని అర్థం పడుకోవద్దని కాదు, ఓకేనా? అంటే we are ready to alert in every time. ఎవరైనా ఒక మాట మాట్లాడారు అనుకోండి, ఆ మాట ఏమో మన స్పిరిచువల్ లైఫ్ స్పాయిల్ చేస్తుందేమో, మళ్ళీ మనం చెక్ చేసుకోవాలి. అందుకే దేవుడు ఏమంటాడంటే మీరు పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులై ఉండండి. అంటే మీరు కఠినంగా ఉండాలి, అట్ the same time మీరు చాలా తెలివిగా ఉండాలి. ఎందుకంటే సాతాను అనుక్షణం ట్రై చేస్తాడు. కాబట్టి ఏమంటున్నాడంటే నువ్వు మేల్కొని, సో మనం రెడీగా ఉండాలి ఎప్పటికప్పుడు. మనం ఏంటంటే నిద్రించిపోయేవాళ్ళలాగా, సో ఏదో ఏంటంటే సోమరిపోతులాగా కాకుండా లెమ్ము అంటున్నాడంటే ఆ స్టేజ్ లోంచి నువ్వు ఉండొద్దు. ఉండకుండా ఏమంటున్నాడంటే లెమ్ము, లేచి లేస్తే నీ మీద ఏమవుతుందంటే క్రీస్తు ప్రకాశిస్తాడంట. ఎందుకని ప్రకాశించాలి అసలు దేవుడు మన మీద అనేది కూడా అక్కడే వచ్చిన చెప్తున్నాడు. దినములు చెడ్డవి.
ఎందుకంటే ఈ దినాలు చాలా చెడ్డయండి. కాబట్టి మీరు సమయాన్ని పోనీయొద్దు. మీకు సమయం ఉందా? మీరు ఖాళీగా ఉన్నారా? మీకు కొంచెం టైం ఉందా? ప్రేయర్ చేసుకోండి. కొంచెం టైం ఉందా? వాక్యం వినండి. కొంచెం టైం ఉందా? బైబిల్ చదువుకోండి. ఇంకా కొంచెం టైం ఉందా? దేవుడి గురించి మీరు ఇంకొకరికి చెప్పండి. అంటే you don't lose your time because we are not having the lot of time. Everyone is having the very limited period of time. So దేవుడు ప్రతి ఒక్కరికి చాలా తక్కువ పీరియడ్ ఇస్తాడు. కాబట్టి ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనం డబ్బులు చూడండి, ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టాం, అవసరం అనుకున్న చోటే ఖర్చు పెడతాం. అంటే యూటిలైజ్ చేసుకుంటాం. ఆ ఇది దీనికి దీనికి దీనికి. మనం కూడా ఏంటంటే టైంని యూటిలైజ్ చేసుకోవాలట. ఆ ఈ టైం టు ఈ టైం నేను ప్రేయర్ చేసుకోవాలి, ఈ టైం టు ఈ టైము సో నేను వర్క్ చేసుకోవాలి, ఈ టైం టు ఈ టైము. అంటే దేవుడికి ఎంత సమయం ఇస్తున్నా కూడా మనం చెక్ చేసుకోవాలి. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా నడుచుకోండి. అంటే అజ్ఞానుల వలె కాక జ్ఞానంగా కలిగి నడుచుకోవాలంటే అంటే సో మనం ఇచ్చే సమయం ఎవరికి ఇస్తున్నాం అనేది కూడా తెలుసుకోవాలి. ఓకే, ఇందు నిమిత్తం మీరు అవివేకులు కాక ప్రభు చిత్తం ఏమిటో గ్రహించుచు, ఓకే, ప్రభు చిత్తం ఏమిటో గ్రహించుచు గ్రహించుకొనుడి. ఓకేనా? అంతేకాదు లాస్ట్ వచనం పంతొమ్మిదో వచనం, లాస్ట్ది కాదులేండి, పంతొమ్మిదో వచనం, మనల్ని మనం కీర్తనలతో సంగీతములతో ఆత్మ సంబంధమైన పాటలతో హెచ్చరించుచు హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. అంటే మనం పాడే పాటలు మనల్ని మనం మహింపరచుకోవడానికి కాదు, మ్యూజిక్ ఇంప్రెస్ అయిపోయి ఓ ఊగిపోవడానికి కాదు, ఓకేనా? ఏదో స్టైల్ గా ఏదో సినిమా సాంగ్స్ పాడుతున్నట్టు కాదు. మనం పాడే పాటలు ఇతరులను హెచ్చరించాలంట, ఇతరులను సరిచేయాలంట, దేవుని మహింపరచాలంట. ఓకేనా? కాబట్టి మనల్ని మనం సరి చేసుకోవాలి. అట్ the same time క్రీస్తునందలి భయంతో ఒకనికొకడు లోబడి ఉండుడి. అంటే నాకన్నా నువ్వు గొప్ప అని మాట్లాడగలగాలి. నా చాలే నీ గొప్ప చాలే అన్నట్టు మాట్లాడకూడదు మనం. ఓకేనా? సో ఈ వాక్యాలన్నీ మనకు తెలిసిన విషయాలు అయినప్పటికీ కూడా మరొక్కసారి ఎందుకో నేను మాట్లాడాలని అనిపించింది. సో మనం అంటే గుర్తు చేసుకోవాలి. So we need to remind yourself. So ప్రతిసారి మనం ఒకసారి ఏంటంటే చెక్ చేసుకోకపోతే మర్చిపోతా ఉంటాం.
Yes, yes.
కాబట్టి ఎప్పటికప్పుడు సో దేవుడి దగ్గర ఏమో ఒకవేళ మనం విగ్రహారాధనలో పడిపోవచ్చు, లోభత్వంలో పడిపోవచ్చు, ఓకేనా? లేకపోతే ఈ లోక స్నేహాలతో పడిపోవచ్చు, లేకపోతే మనకి తెలియని మోసం సాతాను మనకు కనిపరచవచ్చు. కాబట్టి ఏమంటున్నాడంటే ప్రభువుకి ప్రీతికరమైనది ఏదో గ్రహించుచు దాని ప్రకారం ఉండండి. మనం పాడే పాటలు, మనం చేసే పనులు కానీ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండాలి అని చెప్తున్నాడు. ఓకేనా? సో మనం మనం ఇక్కడి నుంచి అలా సరి చేసుకోవడానికి ట్రై చేద్దాం. ఓకేనా? సో చిన్న ప్రేయర్ చేసుకుందాం. మహాపరిశుద్ధులైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేల స్తోత్రాలు నా ప్రభువా. తండ్రి అయిన ప్రభు తండ్రి, ఇప్పుడు దాకా ప్రభువా మీరు మాట్లాడాలని అనుకున్నాం.
నిజమే తండ్రి, ఒకవేళ ప్రభా సమయాన్ని మీకు ఇవ్వలేకపోతున్నామేమో ప్రభా, మీరు మాకు సమయం ఇస్తున్నారు కానీ ప్రభా మీకు సమయం ఇవ్వలేకపోతున్నామేమో ప్రభా, నిన్ను ప్రకటించలేకపోతున్నామేమో, వ్యర్థమైన మాటల వల్ల ప్రభా నీకు దూరం అయిపోతూ ఉన్నామేమో ప్రభా. ఈ లోక స్నేహం వ్యభిచారంతో సమానం అని చెప్పారయ్యా తండ్రి. ఆయన ప్రభా తండ్రి మీతో స్నేహం చేయగలిగే కృపను మాకు దయచేయమని, అనుక్షణం ప్రభా మేల్కొని నిద్రించు చిన్న స్థితిలో కాకుండా ప్రభా మీరు మా మీద ప్రకాశించగలిగే స్థితిలో మేము ఉండగలడానికి కృప చూపించమని ప్రభా. నాకు తెలుసో తెలియక తప్పుగా మాట్లాడంటే క్షమించమని ప్రభా. విన్న వాక్యాన్ని ప్రభా ఈ రోజు వినేటట్టుగా కాకుండా ప్రభా మా హృదయంలో పదిలిపరుచుకుని అనుక్షణం గుర్తుంచుకుని ప్రభా మీకు ఇష్టమైనది ఏంటో మేము పరీక్షించుకోగలిగే జీవితాలు మా అందరికీ దయచేయమని, తప్పులుంటే మన్నించమని పరలోకముందు యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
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 పరలోకమందున్న మా తండ్రి,
నాకు దగ్గర
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచును.
మీ రాజ్యం వచ్చును, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు.